మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Welcome to Mee TV news cinema episode. ప్రస్తుతం మనం కల్వకుర్తి మీ టీవీ స్టూడియోలో ఉన్నాము. Telangana education member doctor Charakonda Venkatesh గారు ఉన్నారు. కొన్ని విషయాలు ఇప్పుడు ఏదైతే విద్యాశాఖ మీద ఆయన ప్రతినిత్యం స్కూలు విజిట్ చేసి పిల్లలు కానీ అక్కడ ఉన్న టీచర్స్ కానీ వాళ్ళ స్థితిగతులన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఆయన చార్జ్ చేసుకుని 9 నెలలు అయినప్పటికీ ఇప్పుడు అన్నగారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం. ముందుగా మీకు నమస్తే అన్న, చెప్పండి, 9 నెలలు చార్జ్ చేసుకున్న తర్వాత గత ప్రభుత్వానికి చూసుకుంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో విద్యకు ఎక్కువ అవకాశాలు కానీ నిధులు కానీ మంజూరు చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు మీరు?
అయితే మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి ఒక కొత్త ఒరవడిని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అదే విద్య పైన. ఏ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ కమిషన్ లేదు. సో తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా Telangana Education కమిషన్ తీసుకొచ్చారు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, గత 10 ఇయర్స్లో తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఇయర్స్లో తెలంగాణలో విద్యా వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోయింది, ధ్వంసమైంది. ఒక రకంగా చెప్పాలంటే ధ్వంసం అనే వర్డును ఉపయోగించవచ్చు. ఎక్కడ కూడా విద్యా వ్యవస్థ పైన గత ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేయలే. ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా, ఏ వ్యక్తి అయినా అభివృద్ధి చెందాలంటే, ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలంటే మొదటగా ఎడ్యుకేషన్ అనేది డెవలప్ కావాలి. ఈరోజు ఒక ఐఏఎస్ అయినా, ఒక ఐపీఎస్ అయినా, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ అయినా, ఒక గ్రూప్ 2 ఆఫీసర్ అయినా, ఒక టీచర్ అయినా, ఈరోజు రాజకీయ నాయకులైనా ఎవరైనా కూడా విద్య ద్వారా వచ్చినటువంటి వాళ్ళే. సో మన దేశంలో చూసినట్లయితే విద్యకు పరమైనటువంటి విషయాలలో మనం ఆలోచన చేస్తే ఈరోజు ఒక సంక్లిష్ట పరిస్థితులకు నెట్టివేయబడదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇట్లాంటి ఉన్నటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఏనాడు కూడా విద్య పైన శ్రద్ధ పెట్టలేదు, చిన్న రివ్యూ కూడా పెట్టలేదు అధికారులతో గత ముఖ్యమంత్రి. రోజు రోజుకు విద్యా వ్యవస్థ అనేది ప్రైవేటీకరణ పాలై గవర్నమెంట్ ఎడ్యుకేషన్ అంతా కూడా కొలాప్స్ అయిపోయింది. అంటే అది స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, కాలేజ్ ఎడ్యుకేషన్ కావచ్చు, యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ కావచ్చు, టెక్నికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ కావచ్చు, ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇవన్నీ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా పట్టించుకోకపోవడం వల్ల కొలాప్స్ అయిపోయింది గవర్నమెంట్ ఎడ్యుకేషన్ అంతా కూడా. ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా ఏం చేస్తుందంటే, ముఖ్యంగా గత ప్రభుత్వంలో 10 ఏళ్లలో ప్రైవేటు సెక్టార్ను పెంచింది, గవర్నమెంట్ సెక్టార్ను పట్టించుకోలే. తగ్గించడం కాదు, అసలు పట్టించుకోలే. అంటే ఎప్పుడైనా కూడా దేనైనా ఒకదాన్ని పట్టించుకోకపోతే అది నిర్వీర్యం అయిపోతుంది, అది పనికి రాకుండా పోతుంది. అట్లా గత ప్రభుత్వం అంతా కూడా ఎడ్యుకేషన్ను పట్టించుకోకపోవడం వల్ల విధ్వంసం అయింది, ధ్వంసం అయిపోయింది, అసలు పనికి రాకుండా పోయింది. అయితే ఇక్కడ ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ కమిషన్ వేసి, ఆ ఎడ్యుకేషన్ కమిషన్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసి ఐఏఎస్ రిటైర్డ్ మురళి గారిని పెట్టి, అదేవిధంగా ఆకునూరి మురళి గారిని పెట్టి, నన్ను కూడా ఎడ్యుకేషన్లో పెట్టి, అదేవిధంగా ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారు, జ్యోత్స్నా శివారెడ్డి గారిని, మా నలుగురిని ఈ ఎడ్యుకేషన్ కమిషన్లో పెట్టి ఎడ్యుకేషన్ సిస్టాన్ని సమూలంగా మనము మార్పు తీసుకురావాలి. అంటే గవర్నమెంట్ సెక్టార్ను పెంచాలి. అంటే చాలామంది పేదవాళ్ళంతా కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజీలలో చదువుతున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజీలో క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకపోతే, మంచి నాణ్యమైనటువంటి విద్య అందకపోతే ఆ సమాజానికి నష్టం జరుగుతుంది. అందుకోసమే ఎట్లాంటి మార్పులు తీసుకురావచ్చు అని చెప్పేసి మా కమిషన్ ద్వారా రికమెండేషన్ చేయమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఆదేశించారు. అయితే గత 9 నెలలుగా మేము మొత్తం అన్ని కాలేజీలు, స్కూళ్ళు, తర్వాత యూనివర్సిటీలు, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ అంటే డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, యూనివర్సిటీలు ఇవన్నీ పబ్లిక్ హియరింగ్ చేశాము. చాలా రకాలైనటువంటి ఆర్గనైజేషన్స్తో మాట్లాడాము, టీచర్స్ సంఘాలతో మాట్లాడాము, తర్వాత పేరెంట్స్ అసోసియేషన్తో మాట్లాడాము, తర్వాత స్టూడెంట్ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడాము, స్టూడెంట్స్తో మాట్లాడాము. రకరకాల ఆర్గనైజేషన్స్తో మాట్లాడిన తర్వాత మాకు ఒక మంచి క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత మనము స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు ఎట్లాంటి సంస్కరణలు తీసుకురావచ్చు అని చెప్పేసి చాలా విషయాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రికమెండ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క దూరదృష్టి మాకు కనిపించింది ఏంటంటే, ఒక పేదవాడికి అంటే కూలీ చేసేటువంటి పేదవాడికి అంటే ప్రైవేట్ స్కూళ్ళకు పోయి తన పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళకు పోయి చదివించేటువంటి పరిస్థితి ఇప్పుడు జనరల్గా ఈ రాష్ట్రంలో పక్కింటోడు ప్రైవేట్ స్కూల్కి పంపిస్తుండు కాబట్టి పేదవాడైనా కూడా వీడు కూడా పక్కింటి వాళ్ళని చూసిపోయి ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిస్తుండు పేదవాడు కూడా. అయితే ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే గత ప్రభుత్వం కారణం. అయితే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారంటే, ఒక పేదవాడు కూలీ నాలు చేసుకునే పేదవాడు కూడా ప్రైవేట్ స్కూల్కి పోయి చదివించే పరిస్థితి రావద్దు. అంటే ఉన్నవాడైనా పేదవాడైనా గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివించాలి, గవర్నమెంట్ కాలేజీలోనే చదివించాలి, గవర్నమెంట్ యూనివర్సిటీలోనే చదివించాలి. అక్కడ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే ఖచ్చితంగా మనము మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, అందరికీ సమానమైనటువంటి ప్రాతినిధ్యం అందుతుంది విద్యలో. కాబట్టి ఉన్నవాడు పేదవాడు అనే తేడా లేకుండా అందరూ ఒక దగ్గర చదువుకుంటే ఏదైనా మనం సాయం అంటే ఈ సమాజానికి న్యాయం చేయొచ్చు అనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. అయితే ఏదైనా ఒక విద్యా వ్యవస్థ, ప్రభుత్వ విద్యా వ్యవస్థ మంచిగా ఉండాలంటే అక్కడ మంచి టీచర్స్ ఉండాలి, మంచి లెక్చరర్స్ ఉండాలి, అయితే అదే మంచి ప్రొఫెసర్స్ ఉండాలి యూనివర్సిటీ స్థాయిలో, స్కూల్ స్థాయిలో మంచి టీచర్స్ ఉండాలి, కాలేజ్ స్థాయిలో మంచి లెక్చరర్స్ ఉండాలి, యూనివర్సిటీ స్థాయిలో మంచి ప్రొఫెసర్స్ ఉండాలి. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో 10 ఏళ్లలో ఎక్కడ రిక్రూట్మెంట్ జరగలే, చాలా దారుణంగా. అంటే విద్యా వ్యవస్థనే పక్కకు పెట్టాడు అని అంటే ఇక దీంట్లో భాగమే అదంతా కూడా రిక్రూట్మెంట్ జరగకపోవడమే. కానీ ఈ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు స్కూళ్ళలో కానీ, లెక్చరర్స్ కానీ, తర్వాత యూనివర్సిటీ స్థాయిలో ఇప్పుడు కూడా కొత్త నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి ఉంది. స్కూళ్ళల్లో 11,000 మంది టీచర్స్ని కొత్తగా రిక్రూట్ చేయడం జరిగింది. అదేవిధంగా జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అయితే ఇట్లా చేయడం మూలంగా కొంచెం మంచి క్వాలిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చాలా స్కూళ్ళు నేనైతే బాగా తిరుగుతూ ఉన్నా, ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాలు తిరుగుతూ ఉన్నా. తిరుగుతూ ఉంటుంటే స్కూళ్ళు ప్రత్యక్షంగా అసలు నేను కూడా స్కూలు జెడ్పిహెచ్ఎస్లో చదువుకున్న వాటిని గవర్నమెంట్ స్కూల్ నుంచే ఇక్కడ వరకు రాగలిగిన. సో దాని మీద ఆ స్కూళ్ళ మీద వాటి మీద చాలా ప్రేమ ఉంది నాకు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నన్ను వేయడం ద్వారా ఆయనకు ఒక ఆలోచన ఉంది. అంటే నాలాంటి వాడిని ఎడ్యుకేషన్ కమిషన్లో వేయడం ద్వారా గ్రౌండ్ లెవెల్లో తిరిగి వీళ్ళు ఖచ్చితంగా ఆ స్కూళ్ళను, తర్వాత అక్కడున్న పరిస్థితులను అన్నిటిని పరిశీలించి విద్యార్థులతో మాట్లాడి, టీచర్లతో మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి స్కూళ్ళలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నింటిని పరిశీలించి మాకు కరెక్ట్గా రిపోర్ట్ ఇస్తారని చెప్పేసి ఎస్పెషల్గా నన్ను దాంట్లో ఇవ్వడం జరిగింది. అయితే అట్లా చాలా స్కూళ్ళు తిరుగుతున్నటువంటి సందర్భంలో అయితే గత 10 ఇయర్స్లో కాన్సన్ట్రేషన్ చేయకపోవడం ద్వారా చాలామంది పిల్లలకి స్కూళ్ళల్లో బేసిక్స్ రావట్లేదు. 8th class, 9th class పిల్లలు కూడా బేసిక్స్ రావట్లేదు. ఈ బేసిక్స్ రాకపోవడము మూలంగా పిల్లలందరూ చాలామంది ఎస్ఎస్సి అయిపోగానే చాలామంది ఫెయిల్ కావడం, తర్వాత ఇంటర్ రాగానే చాలామంది డ్రాప్ అవుట్ కావడం, ఇట్లాంటి పరిస్థితి జరుగుతుంది. కాబట్టి అట్లా జరగకుండా మంచి పిల్లలు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పిల్లలు, ఆ పేదవాళ్ళ పిల్లలు, వాళ్ళంతా కూడా పాపం చాలామంది కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ పిల్లలే 90% ఇక్కడ చదువుతూ ఉన్నారు. అంటే వీళ్ళను కొంచెం పికప్ చేస్తే సమాజంలో గొప్ప అవకాశాలు అందిపుచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆ పిల్లలు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వలేదనుకో ప్రాబ్లం అవుతుంది. అందుకోసం మేము అన్ని స్కూళ్ళు తిరుగుతున్నటువంటి సమయంలో ఇవన్నిటిని అబ్జర్వ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయమని చెప్తా ఉన్నాం. అయితే ఇక్కడ వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఈరోజు ఎడ్యుకేషన్ మీద మంచి సంస్కరణలు తీసుకొస్తుంది ప్రభుత్వం, కాబట్టి మేము పిల్లలకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. దానికి ఒక చిన్న రీజన్ ఏంటంటే గత 10 ఇయర్స్లో టీచర్స్కు ట్రాన్స్ఫర్ లేవు, 10 ఇయర్స్లో ప్రమోషన్స్ లేవు, 10 ఇయర్స్లో స్పౌజులు ఇవ్వడం జరగలేదు, మ్యూచువల్ ఇవ్వడం జరగలేదు, ప్రమోషన్లు ఇవ్వడం జరగలేదు, జిహెచ్ఎం ప్రమోషన్లు ఇవ్వడం లేదు. అయితే ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లోనే వాళ్ళకు విపరీతమైనటువంటి ప్రమోషన్లు కానీ, వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళ యొక్క అప్గ్రేడేషన్ కానీ, అంటే చాలామంది పీఈటీలు తర్వాత పండిట్లు అంతా కూడా 20 ఏళ్ళ నుంచి వాళ్ళకి ప్రమోషన్ లేకుంటున్నారు, అప్గ్రేడేషన్ లేదు. కానీ ఇప్పుడు పీఈటీలకు, లాంగ్వేజ్ పండిట్లకు అప్గ్రేడేషన్ ఇచ్చినాం, చాలా సంతోషంగా ఉన్నారు. అయితే వాళ్ళంతా కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చాలా సీరియస్గా పిల్లల మీద ఫోకస్ పెడుతున్నారు. ఇప్పుడిప్పుడే.
ఇప్పుడిప్పుడే మొదలైంది. 10 ఇయర్స్ తర్వాత ఎడ్యుకేషన్ అనేది ఒక గాడిన పడేటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ముఖ్యమంత్రి గారి ఆలోచనను వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. అంటే ఎప్పుడైనా ఒక టీచర్ ఏం ఆలోచిస్తాడు? వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ అట్మాస్ఫియరు మంచిగా చదువు చెప్పడానికి అవకాశం ఉంటే వాళ్ళు కూడా పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత దూరదృష్టితో ఆలోచిస్తూ ముందుకు వెళ్తుంది. భవిష్యత్ తరాలకు మనం ఏమి ఇవ్వగలుగుతాం, ఎలా ఇస్తారు అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి మీరు తీసుకున్న ఆలోచన నిజంగా అది 100కి 200% రైట్. ప్రైవేటు రంగంలో ప్రైవేటు స్కూళ్ళకు ఎందుకు మీరు కట్టడి చేయలేకపోతా ఉన్నారంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు అదే చెప్తా ఉన్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రభుత్వ స్కూళ్ళను, ప్రభుత్వ కాలేజీలను, ప్రభుత్వ యూనివర్సిటీలను బలోపేతం చేస్తే ఆటోమేటిక్గా ప్రైవేట్ సెక్టర్ అనేది తగ్గిపోతుంది. ఇక్కడ మీరు ఆలోచించండి, ఏ ప్రభుత్వమైనా ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రి గారైనా ఏం చేస్తారంటే జనరల్గా ప్రైవేట్ సెక్టార్ ఎంత పెరిగితే రాష్ట్ర ప్రభుత్వానికి అంత ఖజానా లాభం జరుగుతుంది. అవునా కదా? సో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రైవేట్ స్కూళ్ళను, ప్రైవేట్ స్కూళ్ళను, తర్వాత ప్రైవేటు కాలేజీలను, ప్రైవేట్ యూనివర్సిటీలను ఎంకరేజ్ చేయటం లేదు. అంటే ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళను బలోపేతం చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు పదే పదే. మీరు ఆలోచన చేయండి. అంటే గవర్నమెంట్ వ్యవస్థను, విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం అంటేనే మీరు ఆలోచన చేయండి. ఇక్కడ ప్రభుత్వానికి ఆదాయం రాకపోయినా పర్లేదు, కానీ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ అనేది బలోపేతం చేయాలని చాలా ఇష్టంతో ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. అందులో భాగంగానే గత ప్రభుత్వంలో చూడండి, SC residential, ST residential, BC residential, minority residentials అని మేము ఈ కులాలకు చాలా రెసిడెన్షియల్ ఇచ్చినాం, మేమంత ఎవరు చేయలేదన్నారు. చూడండి మీరు BC residential, tribal welfare residential, minority residential, అక్కడక్కడ ఎస్సీ గురుకులాలు కూడా ప్రైవేటు బిల్డింగ్లలో ఉన్నాయి. అసలు ఏంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. అట్లా లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారంటే వాటన్నిటినీ పరిశీలించిన తర్వాత ఈరోజు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొస్తా ఉన్నారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎంత గొప్ప కాన్సెప్ట్ అంటే అక్కడ స్కూల్లో ఇప్పుడు జెడ్పిహెచ్ఎస్లో, తర్వాత యూపీఎస్లో మనమంతా అక్కడి నుంచి చదువుకొని వచ్చినటువంటి వాళ్ళమే. అక్కడ ఎస్సీలు ఉండేది, ఎస్టీలు ఉండేది, బీసీలు ఉండేది, మైనార్టీలు ఉండేది, ఓసీలు ఉండేది, అందరూ కూడా ఒక అందరం ఒకటే దాంట్లో చదువుకునేది, ఒకటే క్లాస్ రూమ్లో చదువుకునేది. కానీ SC residential, ST residential, BC minority residential ఇవన్నీ వచ్చిన తర్వాత కులాల మధ్యలో చాలా గ్యాప్ పెరుగుతూ ఉంది. సో దీనివల్ల ఈ గ్యాప్ పెరగడం వల్ల సమాజానికి మంచిది కాదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారంటే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళల్లో ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, మైనార్టీ ఉంటారు, అందరూ ఒక దగ్గర రెడ్లు ఉంటారు, తర్వాత వెలమలు ఉంటారు, వైశ్యాస్ ఉంటారు, ఓసీలు అందరూ ఉంటారు, బ్రాహ్మణులు ఉంటారు, అందరూ ఉంటారు. సో ఈ కాన్సెప్ట్ వల్ల ఏంటంటే పిల్లలకి అంటే ఒకరి నుంచి ఒకరి ప్రభావం ఉంటుంది. ఉండడం వల్ల వాళ్ళు థింకింగ్లో కానీ, కల్చర్లో కానీ, తర్వాత వాళ్ళ యొక్క ఆలోచించేటువంటి కెపాసిటీలో కానీ చేంజెస్ వస్తాయి. సో కాబట్టి ఒక క్లాసు ఫిఫ్త్ క్లాస్ ఉందనుకో, ఆ ఫిఫ్త్ క్లాస్లో 10 మంది ఎస్సీలు, 10 మంది ఎస్టీలు, 10 మంది బీసీలు, 10 మంది ఓసీలు ఉంటారు. ఒక 40 మెంబర్స్ ఆ క్లాస్లో ఉంటారు. ఇట్లా ఉండడం సేమ్ డార్మెంటరీ ఉంటుంది, సేమ్ క్లాస్ రూమ్ ఉంటుంది, సేమ్ ప్లే గ్రౌండ్ ఉంటుంది. ఇట్లా ఉండడం మూలంగా ఏంటంటే పిల్లలంతా మానసిక వికాసానికి అది బాటలేస్తుంది. సో కాబట్టి మన ముఖ్యమంత్రి గారు కులాల వైజ్గా విభజించేటువంటి ప్రయత్నం చేయాలి, అన్ని కులాలను కలుపుతూ ఉన్నారు. నిన్న అసెంబ్లీలో మాట్లాడారు కదా, చూశారు కదా. అంటే గత ప్రభుత్వం అంతా కులాలుగా విడగొట్టి ఏ కులాన్ని కలపకుండా చేశారు. కానీ ఈరోజు మేము అన్ని కులాలను కలిపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
కల్వకుంట్ల అంటేనే కలవకుండా చేయడం అనేది కూడా ఒక ట్యాగ్ లైన్ చెప్పారు.
ఎస్, అదే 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 చెప్తున్నా కదా. అంటే నేను ఈరోజు కమిషన్లు ఉన్నా కాబట్టి రాజకీయాలు మాట్లాడొద్దు, కానీ అంటే విషయం అనేది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు గత ప్రభుత్వం ఏ కులాలను కలపలేదు, విడగొట్టింది. కానీ మన ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈరోజు అన్ని కులాలను కలిపేటువంటి ప్రయత్నం తీసుకొచ్చి అందరి లోపల ఒక మంచి సౌహృదయత భావంతో ఈరోజు అంటే డెవలప్ చేయాలని చెప్పేసి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి ఎడ్యుకేషన్ విషయంలో మీరు చూడండి, ఈరోజు ప్రైవేట్ ఎడ్యుకేషన్ అంతా కూడా స్కూల్ ఎడ్యుకేషన్ చూస్తే 69% అంతా ప్రైవేటు వెళ్తున్నటువంటి పరిస్థితి, 31% మాత్రమే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్నారు పిల్లలు. అయితే ఈ సంవత్సరము మొత్తం ఎడ్యుకేషన్ కమిషన్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి 15 రోజులకు ఒకసారి ఆ ఎడ్యుకేషన్ మీద అధికారులతో రివ్యూలు చేస్తూ అసలు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఎట్లా పోతుంది, ఏంటి, ఏం అవకాశాలు ఇవ్వాలి, మనము ఇంకేం చేయాలనేది ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ రివ్యూలు చేయడం ద్వారా ఈరోజు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ అనేది ప్రభుత్వ పాఠశాలలో కానీ, తర్వాత కాలేజీలు కానీ, యూనివర్సిటీ స్థాయిలో కానీ రోజు రోజుకి ఏంటంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ పెరుగుతూ ఉన్నది. అదేవిధంగా స్ట్రెంత్ కూడా ఈరోజు అంటే ఒక పేదవాడి పిల్లలు ప్రైవేట్కి పోతే ఆ పేదవాళ్ళ పిల్లలు కూడా గవర్నమెంట్కి వచ్చి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ తీసుకోవాలని చేసి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈ విద్యా సంవత్సరంలో 1,50,000 మంది పిల్లల్ని ప్రైవేటు స్కూళ్ళ నుంచి గవర్నమెంట్ స్కూళ్ళకి తీసుకురావడం జరిగింది. అంటే ఇది పెద్ద విజయమే. అంటే రోజు రోజుకు యాక్చువల్గా గతంలో చూసినట్లయితే రోజు రోజుకు గవర్నమెంట్లో ఉన్నటువంటి పిల్లలంతా కూడా ప్రైవేట్ స్కూల్కి పోయేటువంటి పరిస్థితి ఉంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అంటే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ అనగానే అంటే గవర్నమెంట్ స్కూల్ అనగానే ఇక్కడ చదువు రాదు, గవర్నమెంట్ స్కూల్ అనగానే టీచర్స్ సరిగా రారు, గవర్నమెంట్ స్కూల్ అనగానే రకరకాల అభిప్రాయాలు సమాజంలో ఉంటాయి. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు టీచర్స్కి FRS అనేది తీసుకొచ్చినాం. అంటే ఫేస్ రికగ్నైజ్డ్ సిస్టమ్ అనేది తీసుకొచ్చినాం. అంటే ఆ స్కూల్కి పోయిన తర్వాత తన సెల్ ఫోన్ తీసుకొని తానే అటెండెన్స్ తీసుకునేటటువంటి పరిస్థితి 100%. సో దాన్ని అంటే ఈరోజు టీచర్స్ని ఒప్పించి మెప్పించి వాళ్ళతో మేము రిక్వెస్ట్ చేసుకొని కొంత సమాజంలో ఈ భావన పోవాలంటే, అంటే సమాజంలో ఈ భావన ఉంది, అంటే టీచర్లు స్కూల్కి రారని, లేదా టీచర్లు లెసన్స్ చెప్పరని, ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువు రాదు పిల్లలకని, ఇట్లాంటి అభిప్రాయాలు అంటే ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళంతా వీళ్ళ మీద అభాండాలు వేసి ఈ గవర్నమెంట్ సిస్టాన్ని అంతా చెడగొడితే ప్రైవేట్ స్కూల్కి వస్తారు ఆటోమేటిక్గా అని చెప్పేసి వాళ్ళ ప్రైవేట్ సెక్టారు ఆ బిజినెస్ ఆలోచనతో ఈ గవర్నమెంట్ సెక్టార్ మీద ఒక రకమైనటువంటి అపనిందలు వేయడం ద్వారా కొంత ఆలోచన ఉన్నది. అయితే అట్లా కాకుండా ప్రభుత్వము ఆలోచన చేసి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి టీచర్లను రిక్వెస్ట్ చేసుకొని టీచర్ల సంఘాలతో మాట్లాడి ఇది చేయడం ద్వారా కొంత మనం అంటే ఒక పేదవాడిని ఆకర్షించి పేదవాడి యొక్క ఆలోచనని మనము ముందుకు తీసుకుపోయేటట్టుగా మనం ప్రభుత్వ స్కూళ్ళనే, మనమంతా కూడా ప్రభుత్వ స్కూళ్ళనే చదువుకొని వచ్చినటువంటి వాళ్ళం కదా. ఈరోజు చాలామంది ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎంత ప్రేమ అంటే ఎడ్యుకేషన్ మీద మన తెలుసు కదా మీకు, తాండ్ర దగ్గర చదివిండు, అదేవిధంగా వనపర్తిలో చదివారు. సో గవర్నమెంట్ స్కూళ్ళలో గవర్నమెంట్ కాలేజీలో చదువుకొని వచ్చారు. కాబట్టి ఆయనకు ఈ గవర్నమెంట్ స్కూళ్ళను స్ట్రెంథన్ చేయడం ద్వారా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుందనే నమ్మకం ఉంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో మీరు చూడండి, ప్రైవేట్ స్కూళ్ళల్లో అందరూ చెప్పొద్దు కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్నటువంటి టీచర్ల క్వాలిఫికేషన్స్ అంత ఎఫిషియన్సీ, అంత ఎక్స్పీరియన్స్ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఉండదు. నిజం ఇది. కాబట్టి ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలకి క్వాలిటీ పెరుగుతున్నట్టు కనిపిస్తుంది, గవర్నమెంట్ స్కూళ్ళలోనే క్వాలిటీ లేదన్నట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడ చాలా గ్యాప్స్ ఉన్నాయి. గ్యాప్స్ని ఫిలప్ చేసి ఖచ్చితంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అంటే తెలంగాణ స్కూళ్ళను అంటే గవర్నమెంట్ స్కూళ్ళను బలోపేతం చేయడానికి చాలా రకాలైనటువంటి స్కూల్స్ తీసుకొస్తున్నాం. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ లాంటివి, అదేవిధంగా TPS Telangana public school, Telangana foundation school, ఇట్లాంటి స్కూల్స్ తీసుకొచ్చి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 4 స్కూళ్ళను పైలట్ ప్రాజెక్ట్ కింద ఇవ్వడం జరిగింది. నర్సరీ టు ఇంటర్మీడియట్ వరకు. మనము నర్సరీ అనగానే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎక్కడ నర్సరీ కనిపించదు, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ. అదే ప్రైవేట్ స్కూళ్ళలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఉంటుంది. అదే మనము ఒక అబ్బాయి నర్సరీకి ప్రైవేట్ స్కూల్కి పోయినంటే అక్కనే ఉంటాడు, ఇక్కడికి రాడు. కాబట్టి ఆ నర్సరీ కూడా మన దగ్గర ఇంట్రొడ్యూస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనతోటి ఈరోజు 4 పైలట్ ప్రాజెక్ట్ కింద స్కూల్లో తీసుకోవడం జరిగింది. వంగూరు, పోల్కంపల్లి ఇక్కడ, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో ఆరుట్ల మంచాలనే ఈ 4 స్కూళ్ళను తెలంగాణ పబ్లిక్ స్కూల్గా తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క స్కూల్కు 15 కోట్లు ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే ఇక్కడ ఎడ్యుకేషన్ మీద చాలా సీరియస్గా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాన్సన్ట్రేషన్ చేస్తారు. కాబట్టి ఈ ఎడ్యుకేషను, ఈ ప్రభుత్వ పాఠశాలను, ప్రభుత్వ కాలేజీలను, ప్రభుత్వ యూనివర్సిటీలను అందరినీ బలోపేతం చేస్తే ఒక మంచి వాతావరణంలో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుందని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి అందుకోసమే ఇక ఈ ఈ మాకు ఇచ్చినటువంటి బాధ్యతలను అయితే నేనైతే అసలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన చూసి నేను చాలా ఇన్స్పైర్ అవుతున్నా రోజు రోజుకు నేను. ఎందుకనంటే ఆయన ఆలోచన అంతకుముందు మన 20 తారీఖు రోజు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చారు. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఎంత అద్భుతమైనటువంటి ప్రసంగం చేశారో మీరు చూడొచ్చు.
20 ఏళ్ల సంవత్సరంలో ఇప్పటివరకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా యూనివర్సిటీకి వెళ్ళలేదు. మనం పోరాడి సాధించుకున్న తెలంగాణ దాదాపు 12 ఏళ్ళు అవుతున్న సందర్భం కూడా కేసీఆర్ వెళ్ళలేదు, ఏ సీఎం కూడా వెళ్ళలేదు. అలాంటిది మీరు ఎలా?
అదే అంతే, అదే అంటున్నాను నేను. 20 ఏళ్ల తర్వాత ఉస్మానియా యూనివర్సిటీకి ఏ ముఖ్యమంత్రి గారు రావాలన్నా కూడా కొంత ఇబ్బంది పడతారు. కానీ మీరు చూడండి, యూనివర్సిటీ అనగానే అడవిలో ఉన్న అన్నల దగ్గరికి పోయినట్టే ఉంటుంది అది కదా. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడికైనా పోతే ఎక్కడికైనా వస్తే మనం చిత్తశుద్ధి ఉంది, ఆ కమిట్మెంట్ ఉంది, నేను వస్తా అని చెప్పేసి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. అంటే ఈరోజు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, ముఖ్యమంత్రి కాకముందు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చాడు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఉస్మానియా యూనివర్సిటీకి రాగలిగాడు. ఎట్లా రాగలిగిండంటే ఆ చిత్తశుద్ధి. అంటే ఎప్పుడు కూడా ఎవరైనా కూడా తప్పు చేసిన వాళ్ళు భయపడతారు కదా. సో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీని డెవలప్ చేస్తా, ఎడ్యుకేషన్ డెవలప్ చేస్తా. మీరు చూడండి ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు చూడండి. అసలు మీరందరూ మీకు నేను చదువు ఇవ్వగలుగుతా, మంచి చదివిస్తా, చదువుతో ఒక గొప్ప ఆలోచన పెరుగుతుంది, ఐశ్వర్యవంతులు కావచ్చు, మీరంతా మంచి హోదాలో ఉండొచ్చు. ఇగో పలానా పలానా వ్యక్తులకు నేను ఇగో ఎడ్యుకేషన్లు ఇవ్వడం ద్వారా ఈ ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యం ఇచ్చిన, అంటే వాళ్ళు చదువుకున్నారు కాబట్టి వాళ్ళకి ఆ చైతన్యం ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళను ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసిన నా పేరు చారకొండ వెంకటేశ్ నా పేరు చెప్పాడు, ఆకునూరి మురళి గారి పేరు చెప్పారు, ఓ బాలలక్ష్మి అనే బీసీ కమిషన్ మెంబర్ పేరు చెప్పారు, అదేవిధంగా అద్దంకి దయాకర్ గారు చెప్పారు, కోదండరామ్ సార్ పేరు చెప్పారు, ప్రొఫెసర్ కుమారు అక్కడ యూనివర్సిటీలో ఆయన కూడా దళితుడు, ఆయన పేరు చెప్పారు, అదేవిధంగా ప్రొఫెసర్ గంట చక్రపాణి గారి పేరు చెప్పారు. అంటే ఇట్లా చెప్పడం ద్వారా ఏంటంటే బాధ్యతను గుర్తు చేస్తూ వాళ్ళ యొక్క నేపథ్యాన్ని గుర్తు చేయడము, ఒక అంటే ఇతరులకు ఇన్స్పిరేషన్ అయ్యేటట్టుగా కూడా గుర్తు చేయడం అనేది ఎవరితో కాదు ఆ విషయం. కాబట్టి ఈరోజు ఎడ్యుకేషన్కి వాల్యూ ఇస్తున్న ఎడ్యుకేషన్ను మీరు ఇంప్రూవ్ చేయండి. ఎడ్యుకేషన్ ద్వారానే మనం ఏదైనా సాధించవచ్చు. అంటే చదువుకున్నాం కాబట్టే ఇక్కడ ఉండగలిగినాము ఎవరమైనా అని చెప్పేసి ఎంత గొప్ప వాల్యుబుల్ వర్డ్స్ను అక్కడ చెప్పారంటే దాన్ని సమాజం అంతా కూడా నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా హర్షించింది. అందుకోసమే ఎడ్యుకేషన్ కమిషన్గా మేము ఇంకా చాలా సంస్కరణలు తీసుకొచ్చేది ఉంది. ప్రైవేట్ సెక్టర్ను ఎట్లా చూడాలి, గవర్నమెంట్ సెక్టర్ను ఎట్లా చూడాలనేది అంచెల వారీగా మేము ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి మాకు ఇంకా సంవత్సరంన్నర టైం ఉన్నది. ఈ టైంలో చాలా రికమెండేషన్స్ చేస్తాము, ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సంస్కరణలు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే చాలా స్కూళ్ళల్లో కూడా కొంత 60% ఇన్ఫ్రాస్ట్రక్చరు చాలా స్కూళ్ళల్లో లేదు. అంటే విధ్వంసం 10 ఏళ్ళలో విధ్వంసం అయింది కాబట్టి ఇట్లా ఉంది. ఒక 40% మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. అయితే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా స్కూళ్ళల్లో లేదు. కాబట్టి ఆ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మరుగుదొడ్లు కావచ్చు, ఆడపిల్లలకు మరుగుదొడ్లు కావచ్చు, అదేవిధంగా ప్రహారీ గోడ కావచ్చు, అక్కడ లైబ్రరీ కావచ్చు ఆ స్కూల్లో, అదేవిధంగా అక్కడ ల్యాబ్స్ కావచ్చు, ఇట్లాంటి వాటిని మినిమము బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా స్కూళ్ళలో లేదు. కాబట్టి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులతో, ఉన్నతాధికారులతో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులతో రివ్యూ పెట్టి ఇవన్నీ మినిమం బేసిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పెట్టేసేయని చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కింది స్థాయిలో ఎట్లాంటి లోపాలు ఉన్నట్టు ఆ లోపాలన్నింటినీ సరిదిద్ది ఎడ్యుకేషన్లో ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని ఎడ్యుకేషన్ మీద, ఎడ్యుకేషన్తో పాటు అన్ని రంగాలలో మీరు చూస్తూ ఉన్నారు కదా, సమాజం అంతా కూడా ముక్కు మీద ఏలేసుకునేటట్టుగా పరిపాలన కొనసాగుతుంది. ఆ విషయాల పట్ల కూడా చాలా విషయాలు సమాజమే విశ్లేషిస్తుంది. కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా ఈ విషయాలను మీ ముందు ఉంచిన. So very thanks for your మీ టీవీకి చాలా సంతోషం. Thank you, thank you so much.
దానికి విద్యా వ్యవస్థ మీద ఒక రోజు మొత్తం మాట్లాడవాలన్నా మాట్లాడతారు డాక్టర్ చారకొండ వెంకటేష్ గారు. ఎందుకంటే ఆయన కూడా ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్, పోరాడి సాధించుకున్న తెలంగాణలో ఒక పాత్ర, ఉద్యమ యువ విద్యార్థి దిశ నుండే ఆయన విద్యా వ్యవస్థ మీద ఇంత ఆలోచన, ఇంత విధానం లేకుండా ఒక విద్యా వ్యవస్థలో ఆయనకి ఇలా స్థానం దక్కిందంటే ఈ ప్రాంత వాసులైన మనం గొప్పగా దీన్ని మనం పాజిటివ్గా తీసుకొని ఇంకా మరొక టర్మ్ అంటూ మరొకసారి అవకాశం ఉంటే విద్యా వ్యవస్థలో 100కి 200% మీద విద్యా వ్యవస్థని బలోపేతం చేసి డెవలప్మెంట్ చేసి ప్రతి మధ్యతరగతి కుటుంబాలకు మేము ఆసరాగా కాంగ్రెస్ ప్రభుత్వం యనమల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఈ ఆలోచనకు నిజంగా ఇలాంటి యువత ముందుకొచ్చి ఇలాంటి ఇంకా మంచి మంచి ఆలోచనతోనే మేము ముందుకు వెళ్తున్నాము. CM Revanth Reddy గారు తీసుకున్న ఆలోచన ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్నారు. చాలా విద్యార్థి దిశ నుండి కూడా పిల్లలు ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఇంకా ఉన్నత పొజిషన్లో ఉండాలని గత ప్రభుత్వం చేపలు, బర్రెలు, గొర్రెలు పంచింది, కానీ మేము వాళ్ళకు ఒక ఐఏఎస్లు, ఐపీఎస్లని తీర్చి ఒక డాక్టర్, ఒక ఇంజనీర్లా చేయాలనేది CM Revanth Reddy పదే పదే చెప్పుకుంటున్న సందర్భం. ఈరోజు మనకు డాక్టర్ చారకొండ వెంకటేష్ గారు మనకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇంకా చాలా ఉంది, మళ్ళీ సమయం ఉంటే ఇంకొకసారి మాట్లాడే మనం చేద్దాం. ఇదని చూస్తున్నాం నేను Mee TV news. నేను మీ ప్రసాద్ కల్వకుర్తి నుండి.